పెదవడ్లపూడి హైలెవల్ కెనాల్ ఎత్తిపోతల పథకానికి కూటమి ప్రభుత్వం జీవం పోసింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిధుల లేమితో నిలిచిపోయిన ఈ ఎత్తిపోతల పథకానికి మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవతో త్వరితగతిన పూర్తయింది. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో 9 కోట్లతో 70% పనులు పూర్తి చేయగా, వైసీపీ అధికారంలోకి వచ్చాక ఈ పథకం పూర్తి చేసేందుకు నిధులు మంజూరు చేయకపోవడంతో మిగతా 30% నిర్మాణ పనులు నిలిచిపోయాయి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెండింగ్ పనులు పూర్తి చేస్తామని నారా లోకేష్ ఈ ప్రాంత రైతులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని ఏడాదిలోపే కార్యాచరణలో పెట్టి పెదవడ్లపూడి హై లెవెల్ కెనాల్ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయించారు. 2018లో 9 కోట్ల రూపాయల అంచనాతో పనులు ప్రారంభించగా ఇప్పుడది 14 కోట్ల 88 లక్షలకు అంచనా వ్యయం చేరుకున్నప్పటికీ మంత్రి నారా లోకేష్ ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ నుంచి త్వరితగతిన నిధులు మంజూరు చేయించి ఎత్తిపోతల పథకం పనులను పూర్తి చేయించడం విశేషం. పెదవడ్లపూడి గ్రామంలో ఉన్న హై లెవెల్ కెనాల్ ఎత్తిపోతల పథకం త్వరలో మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా ప్రారంభం కానుంది. ఈ మేరకు శుక్రవారం ఎత్తిపోతల పథకం వద్ద ట్రయల్ రన్ వేసి మోటార్లు, పంపుల పనితీరును అధికారులు పరిశీలించారు. పైపుల ద్వారా సాగునీటిని దిగువకు విడుదల చేసి నీటి ప్రవాహ తీరును పరిశీలించారు. ఈ కార్యక్రమంలో SE Venkataratnam, DE Anil Kumar, JE Subhashini, IDCAE Gopichand, contractor Naveen, senior నాయకులు మాదల రమేష్, నాగళ్ల రామకృష్ణ, శ్రీనివాసరెడ్డి, యాళ్ల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ట్రయల్ రన్ అనంతరం ఎస్ఈ వెంకటరత్నం మాట్లాడుతూ త్వరలో మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా ఈ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించనున్నట్లు తెలిపారు. ఈ పథకం వల్ల మంగళగిరి, తెనాలి, పొన్నూరు నియోజకవర్గాల పరిధిలోని 15 గ్రామాల్లో ఉన్న 25,344 ఎకరాల మేర రైతులకు లబ్ధి చేకూరుతుందని తెలిపారు.
నేను ఇరిగేషన్ ఎస్సీ మాట్లాడుతున్నానండి, వెంకటరత్నం నా పేరు. ఈ పెదవడ్లపూడి ఎత్తిపోతల పథకము హై లెవెల్ కెనాల్ మీద నిర్మించబడింది. కేడబ్ల్యూ మెయిన్ కెనాల్ 10వ కిలోమీటర్ వద్ద మనకి హై లెవెల్ కెనాల్ ఆఫ్ ఉంది. హై లెవెల్ కెనాల్ 10వ కిలోమీటర్ వద్ద ఈ పథకం నిర్మించబడింది. మనకి హై లెవెల్ కెనాల్కి కేడబ్ల్యూ మెయిన్ కెనాల్కి 4 అడుగులు డిఫరెన్స్ ఉంది. అందువల్ల కేడబ్ల్యూ మెయిన్ కెనాల్లో కనీసం 4-5 వేల నీళ్ళు వస్తే కానీ, క్యూసెక్ నీళ్ళు వస్తే కానీ మనకి దీనికి ఎక్కువ నీళ్లు సో తక్కువ నీళ్ళు వచ్చినా కూడా ఈ కాలువకు నీరు అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో 2017లో 15 కోట్లతో ప్రభుత్వం అనుమతిచ్చి ఈ పథకానికి ఆమోదం తెలిపింది. వర్క్స్ 2017లో స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ పథకం పనులన్నీ కూడా పూర్తిగా వచ్చినాయి. త్వరలో మన మంత్రివర్యులు, మంగళగిరి శాసనసభ్యులు వారి చేతుగా ప్రారంభోత్సవానికి రెడీ అవుతుంది. మీన్వైల్ ఈరోజు ఈ ట్రయల్ చూద్దామని ఇలా వచ్చాము. ఈ ట్రయల్ కూడా కొన్ని మోటార్లు ఆడించడం జరిగింది, బాగా పనిచేస్తున్నాయి. ఈ పథకం ద్వారా మనకి 3 నియోజకవర్గాల్లో ఆయకట్టు బెనిఫిట్ అవుతుంది. తెనాలి, మంగళగిరి, పొన్నూరు మరియు ఐదు మండలాలు బెనిఫిట్ అవుతాయి. మొత్తం 25,000 ఎకరాల ఆయకట్టు బెనిఫిట్ అవుతుంది. 250 క్యూసెక్ల నీరు కూడా మనం కేడబ్ల్యూ మెయిన్ కెనాల్లో నుంచి హై లెవెల్ కెనాల్కి తోడుకునే విధంగా ఈ పథకం రూపకల్పన చేయడం జరిగింది. అతి త్వరలో గౌరవ మంత్రివర్యుల ద్వారా ఇది ప్రారంభోత్సవం చేయబడుతుందని తెలియజేస్తున్నాను.